కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జై బడేటి, జై బడేటి.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము.
మరియు special officer Eluru K Pankaj, incharge Edlapalli Siva Satyanarayana గారు కూడా
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మార్కెట్ బీజేపీ కో కన్వీనర్ వేదికను అలంకరించవలసిందిగా.
మరియు ఎక్స్ ఏఎంసీ చైర్మన్ సాదరంగా సహకరించాలి. ఇవాళ అందరినీ కూడా స్టేజ్ మీదకి పిలవపో రండి సార్. తర్వాత వచ్చినాం బెజవాడ వెంకట గారు వచ్చారా? తర్వాత వాడపల్లి రంగారావు గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మరి రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక. మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల వాళ్ళని కూడా, విద్యా రంగాన్ని కానీ, క్రీడా రంగాన్ని కానీ, వైద్య రంగాన్ని కానీ, కార్మిక రంగాన్ని కానీ, వ్యాపార రంగాన్ని కానీ, అలాగే వ్యవసాయ రంగాన్ని కానీ, అలాగే నిర్మాణ రంగం, వీటితో పాటు సంక్షేమాన్ని, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ, అలాగే అన్ని రంగాల వారికి కూడా అన్నీ చేయాలంటే మరి లోగడ ప్రభుత్వం అన్ని రంగాల్ని కూడా ఏదైతే ఆర్థిక విధ్వంసం చేసిందో దాని నుంచి బయటికి తీసుకురావడానికి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మొట్టమొదటి సంవత్సరమే అన్ని రంగాల వారికి కూడా అన్ని చేయూతనిచ్చింది. దానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఎవరికైనా, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఐదు కోట్ల మంది ఆంధ్రులు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పాటు పాటు సంక్షేమాన్ని చూస్తుంది. అలా అలాగే మహిళా రంగం వాళ్ళు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, మహిళల్ని గౌరవించుకోవడం ముందు ముఖ్యంగా నేర్చుకున్నారు. ఆ మహిళల పట్ల ఏదైతే వాళ్ళు ఐదు సంవత్సరాలు అనుసరించిన దాన్ని ఖండిస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ రోజున అన్నదాత సుఖీభవ భాగంలో మరి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మరి ఏదైతే మన ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి రమారమి తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందికి మరి అందరికీ కూడా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడటం జరుగుద్ది. కాసేపట్లో ప్రతి అకౌంట్లో కూడా పడుద్ది. ప్రతి రైతు కూడా బాగుండాలన్న ఉద్దేశంతో మరి అలాగే సహ సహకార సంఘాలన్నింటినీ కూడా ఏదైతే రైతుకి రుణం కావాలంటే ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు సహకార సంఘం ద్వారా అందించడానికి కూడా అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. ఇప్పుడే వంశీ గారు అడిగారు, రైతు బస్తాలు అక్కడి నుంచి తెచ్చుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది, చదువుమెల్ల కూడా ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. డెఫినెట్ గా ఇక్కడ స్టాక్ పాయింట్ రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్ గా ఇక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా దానికి ఇవ్వడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటారని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఏడు విలీన గ్రామాల్లో అందరికంటే ఎక్కువ రైతులు ఉన్నది చొదిమెల్ల గ్రామం అనే ఉద్దేశంతో ఈ చొదిమెల్ల గ్రామంలోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాత్రే చెప్పాను నేను, పొద్దునకి ఇక్కడ ప్రోగ్రాం పెడతామని చెప్పి. మరి ఇంతటి ప్రోగ్రామ్ ఎంత ఘనం సక్సెస్ చేసినందుకు మరి అందరికీ కూడా చొదిమెల్ల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చారో చెత్త పన్ను రద్దు చేసి ప్రతి ఒక్కళ్ళ మనసుల్లో కూడా చిరస్థాయిగా ఉండిపోయేటట్టుగా చెత్త పన్నును రద్దు చేయడం జరిగింది. అలాగే పెన్షన్ వచ్చేసరికి ఎవరైతే నాలుగు వేలు మనం ఒక్కసారే ఇస్తా ఉన్నప్పుడు వాళ్ళు ఇవ్వలేరని చూస్తున్నారో, అలాగే వెయ్యి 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 మూడు వేల రూపాయలు ఇవ్వలేరని చెప్పి ప్రతిపక్షాలన్నీ కూడా గోల చేసినాయో డెఫినెట్ గా ఫస్ట్ తారీఖుని అది ఇవ్వాలన్న దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏడు వేలు రూపాయలు అందించి ప్రతిపక్షాల నోర్లు మూయించాయి. వాళ్ళు ఈ రోజున అన్ని జరుగుతున్నాయి కాబట్టి ఏమీ జరగట్లేదనే ఉద్దేశంతో ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళు కపటక నాటకాలు ఆడుతూ అన్ని కూడా అబద్ధాలు చెప్తున్నారు. మీరు ఏదైతే ఐదు సంవత్సరాల పాటు మీరు అందరూ కూడా చూశారు, వాళ్ళు చెప్పేది ఏంటనే తెలుసు. సమాజంలో మంచి ప్రజలు ఉంటారు. మన లూటీ చేసిన ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళు కూడా దొంగల్లాగా ప్రవర్తిస్తున్నారు. మీరందరికీ కూడా దొంగలు ఏ విధంగా చూస్తారో వైసీపీ నాయకులు కూడా అదే విధంగా చూడాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించండి, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి నాయకులు కానీ మేం కానీ సంవత్సరం కాలంలో ఎన్నిసార్లు మీ దగ్గరికి తిరిగామనేది చూసుకోండి. మొన్నటికి మొన్న ఫస్ట్ తొలి అడుగు కార్యక్రమంలో కూడా మా దారిని మేము తిరుగుతున్నాం. వచ్చే నెలలో మళ్ళీ జనసేన నాయకులు తిరుగుతారు. ప్రతి ఇంటికి కూడా గ్రౌండ్ లెవెల్లో ఏ ఇబ్బందులు ఉన్నాయనేది ప్రతి ఒక్కరిని కూడా కనుక్కోవాలనే ఉద్దేశంతోనే రాత్రి పగలు అనుకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో అదే విధంగా నాయకులు కూడా అందరి దగ్గరికి తిరగాలనే ఉద్దేశంతోనే మమ్మల్ని కూడా కార్యక్రమాలు పెట్టి ప్రతిదీ కూడా నిర్వహిస్తేనే ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వస్తాయి, వాళ్ళకి ఏ సదుపాయాలు కావాలనేది మనకు తెలుస్తాయి అనేది. అన్ని ఒక్కసారి అందరికీ ఇవ్వడానికి ఏం కుదరదు. ఒక కూర వడ్డించాకే రెండో కూర వడ్డిస్తారు. అలాగే మీ అందరికీ కూడా ఇస్తరాకులు ఐదారు కూరలు వడ్డించవచ్చు, ఇంకో రెండు కూరలు ఉండొచ్చు. డెఫినెట్ గా ప్రతి కూర వడ్డించి మీరు మొత్తం తిన్నాకే కూటమి ప్రభుత్వం మీ అందరి దగ్గర నుంచి కూడా శభాష్ అనిపించుకుంటుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేయడం జరుగుతుంది. అనేది కూడా మా అందరి మీద కూడా అబ్జర్వేషన్ చేస్తానంటారు. మేము కూడా మీతో మాట్లాడేది కూడా మేము కూడా ఇప్పుడు ఏదైతే మీడియా సోదరులు చూస్తున్నారో మేము మాట్లాడిన క్లిప్పింగ్లు కూడా అక్కడ పంపిస్తాం. ఏం చెప్పాం, వాళ్ళని ఏ విధంగా కన్విన్స్ చేసాం, ప్రభుత్వం చేస్తున్న పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామా లేదా అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా బాధ్యతే కాదు, ఇవాళ ప్రజల బాధ్యత కూడా ఉంది. రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఏదైతే ప్రభుత్వం చేస్తుందో, కామన్ మెన్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం చేస్తుంది మంచిదే, మాకు మంచి జరుగుతుంది అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏమీ చేయలేకపోయి ఇప్పుడు వాళ్ళు ఏదైతే నోరు పారేసుకుంటూ మరి దౌర్జన్యాలకు తిరుగుతూ నాయకులు ఇళ్ల మీదకైనా వెళ్తాం వెళ్ళమని అంటున్నారో మీరు దాన్ని కాపాడవలసిన బాధ్యత సామాన్య ప్రజలు తీసుకోవాలి. నాయకులుగా మేము రక్షణ తీసుకోవచ్చు, కానీ వాళ్ళు మాట్లాడే దాన్ని ఖండించవలసిన బాధ్యత ప్రజలకు కూడా ఉంది. మీకు ఏ ఇబ్బంది జరగదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే సంక్షేమ పాలన కానీ అభివృద్ధి పాలన కానీ అందించారో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు విధ్వంస పాలనతో పాటు ఎన్ని పెన్షన్లు కట్ చేశారు, ఎన్ని ఇల్లు క్యాన్సిల్ చేశారు, ఎంతమంది మీద దౌర్జన్యం చేశారు, ఎంతమంది ఆస్తుల్ని రెండు ఇరవై రెండు ఏలో పెట్టారనేది మీ అందరికీ కూడా తెలుసు. అవన్నీ కూడా ఇప్పుడు సరి చేయాలంటే ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకుని ఈ కూటమి ప్రభుత్వానికి మీరైతే మద్దతు ఇవ్వడమే కాదు, వాయిస్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని సభాముఖంగా తెలుసుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని మరి చొదిమెళ్ల గ్రామంలో నిర్వహించినందుకు నన్ను నాకు కూడా గర్వకారణంగా ఉంది. ఈ రోజు అన్నదాత ఎప్పుడు కూడా సుఖీభవ కింద ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క సుఖీభవ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకి ఏదైతే మాట ఇచ్చారో పెట్టుబడి సాయం కింద మరి ఇరవై వేల రూపాయలు అందిస్తామని మాట ఇచ్చిన ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మరి ఈ రోజున తొలి విడత చెక్కుల్ని పంపిణీ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇక్కడ ఈ యొక్క ఏరియాలో మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, కష్టాలని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా రైతులందరికీ కూడా అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి మూడు దఫాలుగా మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించడం, మరి ఈ రోజున మన ఏలూరు కార్పొరేషన్లో ఏడు పంచాయతీలు కలిసి మరి దాదాపుగా తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది మరి లబ్ధిదారులకి ఈ రోజున అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఎనభై ఆరు వేల రూపాయలు అందించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క చొదిమెళ్ల ప్రాంతంలోనే మూడు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులకి తొలి విడతగా ఏడు వేల రూపాయలు, అలాగే మరి ఇంకా రెండు దఫాలుగా ఏడు వేలు ఆరు వేల రూపాయలు కూడా అందించుకోవడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం మరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటూ ఉంది. మరి మీరందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి రైతులందరూ కూడా అండదండలుగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అన్నదాత సుఖీభవ అంటే ఇంతకుముందు వేరే పేరు ఉండేది, ఇప్పుడు అన్నదాత సుఖీభవ ద్వారా ఇటు రెండు కోఆర్డినేషన్గా డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు ఆదుకోవాలి. రైతు పంట వేసే ముందు ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఎరువుల నిమిత్తం కానీ మందుల నిమిత్తం కానీ పెట్టుబడికి కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తే అప్పులకు పోకుండా అధిక వడ్డీలకి డబ్బులు తెచ్చేటువంటి బాధ నుంచి విముక్తి చెందవచ్చు అనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క స్కీమును పెట్టింది. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ రైతు అనేటువంటి వ్యక్తి లేకపోతే ఎవరికి కూడా అన్నం దొరికేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజున పొలాలన్నీ కూడా రియల్ ఎస్టేట్ గానో ఇండస్ట్రీస్ గానో ఇతరితర కనెక్ట్ అవుతున్నటువంటి సందర్భంలో మరి రైతు పండించే రైతే కరువు అయితే రేపొద్దున ఆహారం దొరికేటువంటి పరిస్థితి ఉండదు, ఆహార కొరత ఏర్పడుతుంది, ఆకలి మంటలు ఏర్పడతాయి అనేటువంటి ఆలోచనతో ఈ రోజున విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఈ దేశాన్నే ప్రపంచ పటంలో నిలిపినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి నరేంద్ర మోడీ గారు ఇరవయోసారి రైతుల అకౌంట్లో డబ్బులు వేయటం ఈరోజు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా ఈరోజు డబ్బులు వేస్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మూడు విడతలుగా ఏదైతే ఈ యొక్క స్కీమ్ ఉందో ఆ స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనేది చేస్తూ ఉంది. మరి ఈ రోజున ప్రతిపక్ష హోదా లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళి అనేకమైనటువంటి అలజడిని సృష్టించి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లాన్ని సృష్టించి, గొడవల విధ్వంసాలను రేగొట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని, ఉపాధి కల్పన నెలకొల్పేటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు తెలియకుండా పక్కదారి పట్టించేటువంటి విధానాలను అనుసరిస్తూ ఈ రోజున ఏదైతే వచ్చినటువంటి సంవత్సరం రెండు నెలల్లోనే సూపర్ సిక్స్ ఒకటొకటిగా అమలు చేసుకుంటూ మరి ఈ రోజున ప్రభుత్వం వస్తూ ఉంది. మరి రేపు పదిహేనవ తారీఖు నుంచి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఫ్రీగా ఉచితంగా వారి యొక్క గమ్యాన్ని చేరుకునేటువంటి బస్సు ద్వారా, ఆర్టీసీ బస్సు ద్వారా ఏదైతే సూపర్ సిక్స్లో పెట్టారో కూటమి ప్రభుత్వం, దాన్ని అమలు చేయడం కోసం రేపు పదిహేనవ తారీఖు నుంచి అమలు జరుగుతూ ఉంది. ఆడపడుచులు ఎక్కడైనా కానీ ఈ రాష్ట్రంలో ప్రయాణించేటువంటి, ఫ్రీగా ప్రయాణించేటువంటి వెసులుబాటున అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కార్యక్రమాలు చేస్తూ ఉంది.
పరిష్కరించే విధంగానే మన నాయకులు వెళ్తున్నారని చెప్పేసి మీరు కూడా ఎక్కడైనా సరే ఇదే సమాధానం చెప్పాలి. మీరు కాముగా ఉండకూడదు. ఎక్కడైనా సరే వాళ్ళు చెప్పిన దానికి మన దగ్గర కౌంటర్ ఉంది, ఆ కౌంటర్ని ఇవ్వాలని చెప్పేసి అని సభాముఖంగా వచ్చిన రైతు సోదరులకు, మహిళా మనులకు, నాయకులకు, వేదికను అలంకరించిన ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సింహం గర్జించింది.
వెళ్ళేటప్పుడు మాట్లాడతా కూర్చో.
మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో రైతు బిడ్డని ఎలా చూడాలి అన్న భావంతో ఆయన చేసే పనులన్నీ కూడా మన రైతులకి చాలా అనుకూలంగా ఉంటున్నాయి. అదే అదే రకంగా మన ఎమ్మెల్యే గారు కూడా మనకి చాలా ప్రతి విషయానికి కూడా నేనున్నాను ముందు అని ఆయన భరోసా ఇస్తారు. మనకి చాలా సంతోషకరమైన విషయం. అలాగే రైతులుగా చూడాలంటే గతంలో ఒక వ్యవసాయం చేయాలి అంటే పది మంది కూలీలు పిలిస్తే ఇరవై మంది వచ్చేవాళ్ళు. ఇవాళ లెక్కేసుకుంటే పది మందిని రమ్మంటే ఇద్దరు వస్తారు. ఏంటంటే రైతాంగం తగ్గిపోయింది. అలా తగ్గిపోవడానికి కారణం ఏంటంటే ఇవాళ ప్రతి ఇంట్లోనూ ఒక ఇంజనీర్లు, డాక్టర్లు తయారయ్యారు, రైతులు లేరు. రైతులు రావాలి అంటే రైతాంగం స్థిరపడాలి. అలా స్థిరపడాలంటే ఇవాళ కూలీలు ఎద్దలు బాగా ఉంది. దానికి మీరు అన్ని వసతులు కల్పిస్తున్నారు కాబట్టి, ఏది యంత్రాంగం వసతులు కల్పిస్తున్నారు కాబట్టి, ఆ యంత్రాంగ వసతులు పెద్ద పెద్ద రైతులు ఏదో వంశీ గారు లాంటి వాళ్ళు వాడుకోగలరు, కానీ మాలాంటి చిన్న సన్నకారు రైతులు వాడుకోలేము. కాబట్టి అటువంటి యంత్రాంగాన్ని మా చిన్న సన్నకారు రైతులకి అందుబాటులో ఉండేటట్టు చేస్తారని ఎమ్మెల్యే గారికి మేము కోరుకుంటున్నాము.
కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏదైతే పిఎం కిసాన్, అదేవిధంగా రైతులకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అటువంటి లాంగ్వేజ్ మాట్లాడారు, ఏ రకమైన అనేటువంటి ఎక్కడ డిక్షనరీ లేనటువంటి బూతులు ఏ రకంగా మాట్లాడారో అసెంబ్లీతో సహా మనం చూసాం. ఎట్లాంటి దానికి లేకుండా సాంప్రదాయానికి విలువలకి ఎథిక్స్ని పెంచే విధంగా ఈ రాష్ట్రంలో మనల్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఐదున్నర కోట్ల మంది ఉన్నారు. అసెంబ్లీని చూసేవాళ్ళు, ముఖ్యమంత్రిని చూసేవాళ్ళు, ఉప ముఖ్యమంత్రిని చూసేవాళ్ళు, ఎమ్మెల్యేని చూసేవాళ్ళు, ఎంపీని చూసేవాళ్ళు, మంత్రులు ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మనం అనుసరించేటువంటి విధానాల వల్ల వాళ్ళు చెడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది, చెడు కల్చర్ అనేది డెవలప్ అవుద్ది అనే దానికి స్వస్థ పలికి ఈరోజు చాలా విలువలతో మాట్లాడుతూ ఉన్నారు అందరూ కూడా. మనం చూసాం గతంలో లంజావాడికైనా వాడు ఒకరు ఉంటే, వేరే రకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఒకరు ఉంటే, ఇంట్లో వాళ్ళు విమర్శించే వాళ్ళు ఒకరు ఉంటే, ఆ అన్నిట్లు కూడా ఇవాళ స్వస్థ పలికి సాంప్రదాయ విలువలు పెంచే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. ఈ మంచి చేస్తున్నటువంటి సుపరిపాలన అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఐదున్నర కోట్ల మంది సుభిక్షంగా జీవించాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ముఖ్యంగా మా అన్నగారైన ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆశీస్సులతో మాకు ఎరువులు తెచ్చుకోవాలంటే బస్తాకి అదనంగా యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు తగ్గించాలంటే ఆయన అనుమతిస్తే ఈ పక్క కూడా ఖాళీగా ఉంది. మా అక్కడ మెయిన్ బ్రాంచ్, ఇక్కడ ఆ బ్రాంచ్కి తగ్గట్టు చిన్న డిపో పెట్టుకుని పొద్దున ఏవో ఏడీ గారితో మాట్లాడతాం జరిగింది. అలాగే ఈ ముఖ్యంగా ఒక సమస్య ఏర్పడింది మనకి. ఇదివరకు కరువు పని ఉండేది. ఈ చాలల్లో కాలువలకి వాటికి ఆ ఆ కరువు పని వాళ్ళు వర్క్ చేసేవారు. ఆ పని తీసేయటం వల్ల రైతాంగం చాలా అన్ని కాలువలు కూడా చెత్త పట్టి విపరీతంగా కూడిపోయి ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు మన మూడు చెరువులు ఉంటే మూడు చెరువులకి ఒక్కో చెరువుకి ఎనిమిది లక్షలు చొప్పున గ్రాంట్ ఇచ్చారు. ఆ మెయిన్ కాలువలో తవ్వారు, సంతోషం. అలాగే మా చునిమిల్ల గ్రామ చిన్న రైతు చిన్న రైతులు ఎక్కువ, దానివల్ల ఈ పని పని భారం ఎక్కువ ఉంది. ఆ పని భారం ఎక్కువ ఉండటం వల్ల మా రైతాంగం చేసుకోలేకపోతున్నారు. మా యందు దయించి ఆ కరువు పని తీసుకొస్తే మీ అందరం సంతోషిస్తామని ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పార్టీ మూల సిద్ధాంతమైన అంత్యోదయ ఆదర్శంగా తీసుకొని ప్రతి పేదవారికి, చిట్ట చివరి పేదవారికి సైతం సంక్షేమ పథకాల ఫలాలు అందినాడే ఈ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో గతంలో రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఈ రైతు పిఎం కిసాన్ యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మూడు విడతలుగా విడతకు రెండు వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజున ఇరవైసారి ఈ కిసాన్ యోజన నిధుల్ని రైతులకు దేశవ్యాప్తంగా అందించడం జరుగుతుంది. ఈ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మందికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఈనాడు అందిస్తుంటే, ఆ పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఏనాడు ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో రైతుకి కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలు అందిస్తారని చెప్పినటువంటి మాటను నిలది నిలబెట్టుకుంటూ మూడు విడతలుగా ఈనాడు ఐదు వేలు, మరొకసారి ఐదు వేలు, మరొకసారి రెండు వేలు, మొత్తం కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలని రైతులకి అందించడం జరుగుతుంది.
దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము, నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పాటి పిరి టిపిరి టిపిరి హో టిపిరి టిపిరి టిప్పటి పాటల బల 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 బల
మనకి ఏలూరు పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. శుభకార్యాలకు వెళ్ళండి, మహిళల తీరు కార్యక్రమాలకు వెళ్ళండి, గొప్పల మంగమ్మ గుడికి వెళ్ళండి, కోట సత్తమ్మ గుడికి వెళ్ళండి, మత్తాంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, ద్వారకా తిరుమల వెళ్ళండి, షష్ఠి ఉత్సవాలకు వెళ్ళండి, విజయవాడ ఇటు జంక్షన్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా ఇరవై ఏడు మండలాల్లో బస్సు ఉచిత ప్రయాణం.
దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.